హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో రేపు వచ్చేసి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ భారీగా ఉత్తర్వులు జారీ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఇటువంటి జిల్లాలలో మొదటిగా పెన్షన్ డబ్బులు సెప్టెంబర్ నెల సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయాలని మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క సమావేశంలో మాట్లాడుతూ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక అంతా ఉన్నట్టుగానే ఈ నెల పెన్షన్ డబ్బులు అవి నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారా లేదంటే పాత పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారా అన్నది మనం ఈ వీడియోలను అయితే సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయడమే కాకుండా ఎవరైతే మహిళలు రేషన్ కార్డు, మీరు ఇక్కడ కరెక్ట్గా గమనించినట్లయితే రేషన్ కార్డు, దీంతో పాటుగా ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్, అదేవిధంగా ట్యాక్స్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఎవరైతే కలిగి ఉన్నారో ఇప్పటివరకు గవర్నమెంట్కి ఎటువంటి ట్యాక్స్ కానీ ఇప్పటివరకు ఎటువంటి పెన్షన్ డబ్బులు కానీ ప్రభుత్వం నుంచి పొందకుండా యా పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకి మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులను పంపిణీ చేస్తూ ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తి వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు వీడియోని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇక ఇప్పటి వరకే వారికి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిజమైనటువంటి కొత్త అర్హతల జాబితా సిద్ధం చేయాలని మంత్రి సీతక్క, సీఎం రేవంత్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వంద రోజుల నుంచే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చి ఇక ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ ఏం లేదు. ఇక ఇప్పటి వరకు పంపిణీ చేయకపోవడానికి కారణాలు ఏంటనైతే చూసుకున్నట్లయితే నిధుల సర్దుబాటు, బడ్జెట్ అనేది ప్రభుత్వం దగ్గర లేకపోవడం ద్వారా ఈ కొత్త పెన్షన్ డబ్బులను అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద డబ్బులను అయితే విడుదల చేయలేదంట. ఎందుకంటే ప్రతి నెల కొత్త పెన్షన్ డబ్బులు పెంచి ఒకేసారి కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఇస్తే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది సరిపో సరిపోకపోవడంతో ఇలాగే పాత పెన్షన్లను అయితే కంటిన్యూ చేస్తున్నారంట. ఇక జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల సంస్థల ఎన్నికల సందర్భంగా మనకి నవంబర్ నెల చివరి ఆఖరుల నుంచి ఈ అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను కొత్త పెన్షన్ డబ్బుల కిందిగా ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను ఈ రెండు కొత్త పథకాలను అయితే ఈ నవంబర్ నెలలో పంపిణీ చేయడానికి భారీగానైతే మనకైతే శుభవార్త గుడ్ న్యూస్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి అన్ని నెలలు జమ చేసినట్టుగానే రెండు వేల పది రూపాయలు నాలుగు వేల పది రూపాయల పాత పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈరోజున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you guys.